నీ
పాపకార్యముండ బట్టకార్యముండ ఏమనుకున్నది?
శిల్పం చేయినాక కీర్తి
అయ్యో భగవంత, ఏనాడైనా గాని అయ్యా ఇంటి లోపల ఉన్న అన్నం వండుకుని ఏడు తింటేందయ్యా, నీకెవ్వరు లేరు నాకెవ్వరు లేరు అని ఏనాడు చెప్పిన భార్య భర్తలు ఒక్కటే ఇన్నాడు భగవంతుడు పొలమోడి కట్టలేదా?
దాసల గిత్త వారేస్తే మళ్ళీ వాళ్ళ తమ్ముడు దొరకన్నా.
రాజా భ్రమరసేన రాజా, నువ్వు పెళ్లి చేసుకున్న కానించరు నీ భార్య దగ్గరికి పోయి ఒక్క రోజైనా కలిసిమెలిసి కాపురం చేసినావని ఏనాడు అడుగుతాంది దేవిక దైవ దైవవాతి. ఏ లతాదేవి, నేను ఇవ్వరకు పెళ్ళి అయినప్పుడే దాని ముఖం చూసిన.
చేసినావు ఎప్పుడన్నా? అంతే కదా.
అది పదేళ్ళ పోరికే పెళ్లి చేసిన మా అవ్వాయిని అద్ద అద్ద అంటే కొడుకా ఓ ఐదేళ్ళు పదేళ్ళు ఓపిక పట్టు కొడుక, ఈ రాజ్యం దేశం ఎండి బంగారాన్ని అంత రాజ్యం రాజు అయితే కొడుకు అన్న వాళ్ళే వాళ్ళ మాటలు పట్టుకొని పెళ్లి చేసుకున్నా.
ఆ
గా పదేళ్ళ పోరి నేనేం చేసుకోవాలని పదేళ్ళు అప్పుడు పెళ్లి చేసుకున్నా. ఇక అంటి పెడతాను నువ్వు తినబడితే నేను కచ్చిరి పెట్టుకో పడతా, అది ఇవ్వరు కూడా దాంతో నీవు మాట్లాడలే ముచ్చట్లేదు
ఆ
ముచ్చట పెట్టలే కదా.
లేదు.
ఇప్పుడు పోయి నీ భార్య దగ్గరికి పోయి చూడు, నీ భార్య ఇంతే ఇంతే ఇప్పుడు ఆరు నెలల అప్పుడు ఆరు నెలల గర్భవతి నీ భార్య.
నా పచ్చ అసలు డైఫ్ మళ్ళా
ఎవరికో రంకుల గర్భం చేసుకున్నది నీ భార్య. నీ భార్య నాలుగు రోజులు అయితే నీ భార్య డెలివరీ అవుతుంది, నీ భార్య పొందుతున్నావు రంకుల గర్భం చేసుకున్నది అంటాను.
అయ్యా భ్రమరశీల రాజా రా రమ్మ నాగరికి అత్తను తండ్రి, నా మాట అబద్ధమైతే లతాదేవిని కళ్ళ చూసిండు.
చూడుపో.
గోవింద గోవింద రా గోవిందం అన్నాడు.
గోవింద గోవింద రా గోవింద అన్నాడు.
గోవింద గోవింద రా గోవిందం అన్నాడు.
గోవింద గోవింద రా గోవింద అన్నాడు.
లంగాముండవే దొంగ ముండవు, పాడు కాముండవే బద్మాషి ముండవు,
లంగా ముండవే దొంగ ముండవు బాడికా ముండవే బస్మాసి ముండవు.
ఆగు
పాపకారి ముండ బట్టకారి ముండ బంగారం అసలు మా మామ తప్పించినావు.
ఆగురా ఆగు ఆగురా బాడుకావు ఆగు. ఇంతగానం గుత్తాను బాడుకావు గిసోండి బాడుకావు ఎందుకు వస్తానవురా? పోయి నీ భార్యను చూడు, చూసినాక అప్పుడు నా అబద్ధం అయితే నీ కాళ్ళ కాడ నా ప్రాణం నీ బాడుకావు నీ భార్యను చూసిరాపో.
నా ఇంటికెళ్ళి కొరికి
ఆ ఒక్క పక్క మీద ఒక్క పక్క పచ్చవాత వచ్చినోడు వచ్చినాడు నీ మూతకాలను ఇట్లా వస్తా ఒక్క పక్క మీద ఒక్క పక్క మీద ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చి ఏడగుత్తానవు నువ్వు?
అయితే నా భార్యకు నిజంగా అయిందా? నిజంగా కడిపేరు పడుతుందా?
నీ భార్య దగ్గర పోయి చూసినాక నా దగ్గరికి అప్పుడురా అచ్చి ఆ గుడ్డెల మీద పడ్డట్టే నారా నీ తాడు తెంపితే
ఆనాడు రాజారాజు భ్రవరసేన రాజు మరదల దగ్గరకు వచ్చినప్పుడు చేసుకున్న భార్య రా నాదరమ్మ అని ఏనాడు తీసుకొని భార్య భర్తలు ఒక్కటైనాడు. భగవంతుడు పలమోడి కట్టిండు. ఈ రాజు మరుగు మందుల్లో పడ్డాడు, మర్చిపోయిండు. లతాదేవి అడిగితే నా భార్య దగ్గరికి పోలేదు, నా భార్యను ముట్టుకోని చెప్పిండు.
అక్కడ దెబ్బ మీరు అక్క చూడు
ఇప్పుడు నా భార్య నిజమా అబద్ధమని ఏనాడు ధన దాని ఏనాడు దేవి దైవాది బయటికి వచ్చాను. దైవాతిని కళ్ళ చూసిండు.
చూడు
దైవాతిని కళ్ళ చూస్తే బట్టంతా పసుపు పేరు పడుతున్నాయి, బాలంతా రూపచ్చినట్టున్నాయి, కాళ్ళరెక్కలు సన్నమైన కంటె బొక్కలు తేలినాయి. ఏ దైవవతి, నిన్ను పెళ్లి చేసుకున్న కాని చెల్లి ఒక్కరోజు నీ దగ్గర రాలేదు, నిన్ను ముట్టుకోలేదు, నిన్ను పట్టుకోలేదు. దైవవతి పాలన్నీ ఊడినావా దైవవతి, పక్కల కొంగేసినావా దైవవతి, దొరవాన్ని ఊడినావా దైవవతి, డొక్కల కొంగేసినావా దైవవతి.
దైవాన్ని కూడినావు దైవవాది, దొక్కరకం చేసినావు దైవవాది.
తీయతీత కళ్ళకే దైవవాది, గౌన్లో కూడినావ దైవవాది,
ఈత కళ్ళకే దైవవాది, దొంగల కూడినావు దైవవాది.
ముడతల బెల్లానికే దైవవాది, కోమట్ల కూడినావ దైవవాది.
ఉడకల బెల్లానికే దైవవాది, కోట్ల కూడినావు దైవవాది.
నాదా నాదా
మంచి మాటకే మంచి మాటకు
మంచి మాటకు
నాదా
మరణమున్నదే, చెడ్డ మాటకు శరణం తిత్తనే పాపకారం ఉండవు, బట్టకారం ఉండవు.
మరణం ఉన్నదే, చెడ్డ మాటకు శరణము ఇత్తనే. పాపకారి ఉండవు, బట్టకారి ఉండవు.
ఎవరు కూడుకో రంగుల గర్భం చేసుకునే పాపకారం ఉండ పట్టుకారం ఉండాలి. కాలు ఎత్తి దంతాడు, సై ఎత్తి పెడి పెడి దెబ్బలు కొడతాండు.
నాదా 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 నా ప్రాణ నాదా అయ్యో నాదా, నీ ఏనుగంత బాధ తీసి నా ఎద మీద పెట్టి ఏమిటే దైవవతి, ఎవరికి రంగుల గర్భం చేసుకున్నావని నన్ను ఎలలేని దెబ్బలు కొడుతున్నావయ్యా. అయ్యా నాదా నా ప్రాణనాదా ఓ నాదో,
నాదాన ప్రాణనాద ఓ నాదో,
నీ కాళ్ళు మొక్కుదానే ఓ నాదా, నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాదా,
నీ కాళ్ళు మొక్కుదానే ఓ నాదా, అవలేని బిడ్డనయ్యా ఓ నాదో,
నేను అయ్యలేని బిడ్డనయ్యా ఓ నాదా, నేను పాలు వల్ల కూడా లేదే ఓ నాదో,
అయ్యలేని బిడ్డనయ్యా ఓ నాదా, పాలి వల్ల కూడా లేదే ఓ నాదో,
నేను పక్కన కొంగయ్యలేదు ఓ నాదా, నేను దూరవాన్ని కూడా పోతే ఓ నాదో,
నేను పక్కల కొంగయ్యలేదే ఓ నాదా, ములవాన్ని కూడా పోతే ఓ నాదో,
నేను దొడ్డే కొంగయ్యలేదే ఓ నాదా, నీ కాళ్ళు మొక్కుదానే ఓ నాదా,
దొడ్డే కొంగయ్యలేదే ఓ నాదా, నీ కళ్ళు మొక్కుదానే ఓ నాదో.
నీ కాళ్ళు మొక్కుదానయ్యా నాదా, నిన్ను వేసుకున్న కానీ చెల్లి నాదో, నీకు నాకు పెళ్ళి అయ్యంగా బావయ్య నీ కాళ్ళు మొక్కి మనకు కన్యదానం చేసిర్రయ్యా.
ఆ
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారే ఓ నాదా,
బుద్ధులెవరు చెప్పినారే ఓ నాదో,
జ్ఞానం ఎవరు చెప్పినారు ఓ నాదా, నాకు ఏ బాబు తెలవదయ్యా ఓ నాదో,
జ్ఞానగారు చెప్పినారే ఓ నాదా, ఏ బాబు తెలియదయ్యా ఓ నాదో,
నీ కాళ్ళు మొక్కుదానే ఓ నాదా,
నీ కాళ్ళు మొక్కుదానే ఓ నాదా.
నాదా నాకు ఏ పాపం తెలవదు, ఏ నేరం తెలవదు నాదా, నీకెవరేమో చెప్పిరయ్యా, గిద గిద నా మీద కసి నీ ఏనుగంత బాధ తీసి నా ఎద మీద పెట్టి ఎలలేని దెబ్బలు కొడుతున్నవయ్యా.
ఆ నాదరావే నాదో, నాద ప్రాణ నాదా,
నాద రావే నాదో, నాద ప్రాణ,
నేను అవ్వలేని బిడ్డను,
అవలేని బిడ్డను అయ్యలేని బిడ్డను నేను ఉన్నా నాదో, నన్ను కొట్టావోకు, ఏ బాబావైనా నాకు తెలియదు నాదా.
నేను అయ్యలేని బిడ్డను నేను ఉన్నానాదో, నన్ను కొట్టావకు ఏ బాబా నాకు తెలియదు నాదా, నాదా నాకు ఏ బాబు తెలియదు, ఏ నేరము తెలియదు నాదా. నన్ను కొట్టగని కాళ్ళ మీద పడుతుంది కా బిడ్డ.
నాకు ఏ పాపం తెలియదు నాదంటున్నావు, ఇంత సంపాదించుకున్నావు, ముందట వేసుకున్నావు.
నాదా
ఆయన పేరు చెప్పు, వానికి ఇచ్చి పెళ్లి చేస్తా.
నాకు ఏ పాపం తెలియదు నాదా.
నాదా అన్నల రాజ్యం, అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం, కొండ రాజ్యం, భర్త రాజ్యం, సవరాజ్యం అంటున్నాదా. నాదా నువ్వు తప్ప నాకు ఏ తప్పు తెలియదు నాదా, నీ కాళ్ళ కాడ నా ప్రాణం దీవని ఏనాడు కాళ్ళు పట్టుకున్నదో ఆ లతాదేవి అంటది, నీ చేత దాని ప్రాణం తీస్తా నాదా, నేను కరుణున్న పెంచున్న దాని ప్రాణం తీయక అని చెప్పింది.
కట్టుకున్న పిలిపించి
చెప్పి ఏనాడు లోగిళ్ళలో తీసుకొని పోయినా, భువనసేన రాజుని తీసుకొని పోయినాక ఈమె సంగతి ఈ చోట ఉండని అడవి లోపల దేవి కవ్వ ఏడుచుకుంటే ఏడుచుకుంటే ఏనాడు అడవిలో చెట్టు కింద అడ్డం పడిపోలేదా. ఇక్కడ పాండేంద్ర నగరం లోపల చిన్నాడు తమ్ముడు రమణకాంత మహారాజు అడవి కంట పోయి కట్టలేరు కత్తనా అని తాడు పట్టుకొని అడవి కంట పోతనా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడో ఎట్లా వస్తాడు. ఉడుగుల్లో కొట్టించి ఊరు వందించి ఊరు వందించి కానుగుల్లో కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి.
ఊడు వందించి ఊడు వందించి
మూడాకులని చెప్పి
కట్ట వందించి కట్ట వందించి
ఓరి ఉడుగుల్లో కొట్టించి ఊరు వందించి ఊరు వందించి కానుగుల్లో కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి.
ఊరు వందించి ఊరు వందించి కట్ట వందించి చెరువు కట్ట వందించి
మంచి ఓ ఏటి గాజుల శెట్టి ఓ గాజుల శెట్టి పాపాకు లేవయ్య పాల గాజులే ఓ పూల గాజులు.
గాదుల శెట్టి గాదుల శెట్టి పాపకు వేవయ్య పాలగాదులే పూలగాదులు
పెద్ద చెరువు కట్ట పొండ పెంజల్లా మోత పెంజల్లా మోత పెద్ద బావ బల్లి కొండ వచ్చన్న ఓడే నన్ను చూసన్న ఓడో.
పెంజల్ల మోత పెద్ద బల్లి కొండ వచ్చన్న ఓడే ఆయన చూసన్న ఓడు.
సువి సువర్ణల్లారా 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 సువాని పాడారమ్మ శ్రీరాములారా ఓ రఘురాములారా.
సువని
సువన్నల్లారా సువన్నల్లారా ఓ సువన్నల్లారా సువాని పాడారా శ్రీరాములారా ఓ
అడవి లోపల ఏనాడు కట్లు ఏరుకుంటే ఏరుకుంటే రమణకాంత మహారాజు ఏనాడు వస్తున్నాడో ఆ చెట్టు కింద దేవికవ్వ కడుపుల కన్నం లేక కంటి కింద లేక ఏనాడు చెట్టు కింద అడ్డం పడిపోయింది. అయ్యో భగవంత, ఏ తల్లి కన్న బిడ్డకి అడవి కచ్చి అడ్డం పడిపోయిందా అని
ఆ ఆ ఆ ఆ
దాని దాని చెట్టు కిందకి వచ్చిండు. చెట్టు కిందకి వచ్చి అయ్యో చెల్లె, ఏ ఊరు ఏ పల్లెకి చెట్టు కిందకి వచ్చిన చెల్లె అంటే ఇవ్వలేరు, జంట సోపతి లేదు,
ఆ
ఏ ఊరు అమ్మా అని ఏనాడు అడిగను.
ఆ
ఆ బిడ్డ దేవికవ్వ కళ్ళ చూసింది.
ఆ
అందుకే అంటారవ్వ కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, అన్నం లేకుంటే కోతి రూపు, బట్ట లేకుంటే బాంచ రూపు, సవర లేకుంటే సన్నాసు రూపులు. దేవికవ్వ కళ్ళ చూసింది. అయ్యా మాది అమరంగ నగరం, మా తండ్రి అమరంగ మహారాజు, మా తల్లి హైమవాతి, మా అక్క పేరు దైవవాతి, నా పేరు దేవికవ్వ.
మా తల్లి ఆ ఆ ఆ ఆ ఏ ఆ
నేను పుట్టినాక మూడు నెలల తర్వాత మా తల్లి చచ్చిపోయింది. మా తండ్రి సాది పెంచి పెద్ద చేసినాడు.
ఆ
మా అక్క పదేళ్ళ బిడ్డకే మా తండ్రి ఏనాడు మా అక్కకిచ్చి పెళ్లి చేసిండు.
పెళ్లి చేసింది. ఆ
వాళ్ళది ఇక్కడికి దగ్గర పాండేంద్ర నగరం అట.
ఆ ఆ
పాండేంద్ర నగరం లోపల పెద్ద కొడుకు రమణకాంత మహారాజు
ఆ భవనసేనరాజు
భ్రవరసేన రాజుకిచ్చి మా అక్కనిచ్చి పెళ్లి చేసినాము.
ఆ
రాజ్యం దేశమైన చేతి లోపల పెట్టినాక మా తండ్రి చచ్చిపోయిండు.
ఆ ఆ ఆ
మా తండ్రి చచ్చిపోయినాక ఒక్కరోజు దినమందు అర్ధరాత్రి లోపల నా బేటికి వచ్చి నా రెక్క పట్టిండు.
ఆ ఏ ఆ ఆ ఆ
అయ్యో బావయ్యా, ఇది న్యాయం కాదు బావని కాళ్ళు మొక్కినా ఏళ్ళు మొక్కినా మా అక్క చూసి మా అక్క తనడు అంటే నీ చెల్లి అవ్వాది కచ్చింది అయ్యాది కచ్చింది ఏడుతాడంటే ఊకుండా పెట్టిన కచ్చిన అని చెప్పిండు మా బావ.
ఉమ్
ఇక మా బావ చెప్పిండు కాబట్టి మా అక్క నిజమే అంట నమ్మింది.
ఆ ఆ
మా అక్క ముంగట అక్క బావ వచ్చి రెక్క పట్టినని చెప్తే మా అక్క మనసు బాధపడుతుంది. మా అక్క మా బావ వండుకున్నాక అక్క కాళ్ళు మొక్కి బావ కాళ్ళు మొక్కి ఏ బాయిలల్లో ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని చచ్చిపోతారా అని అడుగుతో పట్టుకొని వస్తున్నా నాయనా, నేను అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను దండం పెట్టింది.
ఆ ఆ ఆ
ఓ అమ్మా, రమణకాంత మహారాజుకు జాలి గుండె జల్లమన్నది, గుండెలకు బెల్లమన్నాయి.
అరే
పాపకారి మా అన్న, మా అన్న పేరు చెప్పితే వాళ్ళెవలో కాదమ్మా, నా తోడ పుట్టిన అన్న అని చెప్పినట్టయితే అబ్బా దొడ్లో పుట్టిన గొడ్లాన్ని గింతే అనుకుంటది.
ఆ ఆ ఆ ఆ నాయబడస్తుందా? ఆ
అమ్మా నాకు అక్కలు లేరు, చెల్లెలు లేరు, నాకు తల్లి ఉన్న తండ్రి ఉన్నాడు, సాదుకుంటానని బుదిరికిచ్చుకొని తీసుకొని
ఆ ఆ ఆ ఓ
గుడిసున్న బేటికి వచ్చిండు రమణకాంత మహారాజు.
ఉమ్ ఆ
గుడిసె బేటికి వచ్చిన కల్లా ఈ గుడిసె లోపల అడుగు పెట్టంగానే ఆ దేవికవ్వ ఏనాడు గుడిసె లోపల అడుగు పెట్టంగానే బగ్గు బగ్గున మండి జగ్గు జగ్గున మెరిసి ఏడంతరాల బంగ్లా ఇప్పుడు తంది.
ఆ ఆ గుడిసె పోయి బంగ్లాలు అవుతాను. ఆ ఆ నీవో
ఏడంతరాల బంగ్లై పుట్టింది. ఈమె సంగతి ఈ చోటు ఉన్నదా? అడవి లోపల ఏనాడు దేవిక వచ్చి పాండేంద్ర నగరం లోపల ఏడంతరాల బంగ్లై పుట్టలేదా? ఈమె సంగతి ఈ చోట ఉండంగా నాదా దాన్ని నీ చేత ప్రాణం తీయద్దు, ఏడుగురు కటికొల్ల పిలిపించి కత్తికోతల బండకాడ ప్రాణం తీసుకురమ్మని ఏనాడు చెప్పాను. కత్తి చేసిన కమరోనికే పాపం, సంపమన్న లతాదేవికే పాపం, మాకేం పాపం లేదా అని ఆ లతాదేవిని తీసుకొని రావంగా లతాదేవి తల్లిదండ్రులు నాది చేసి ఏనాడు నరకపోతే ఏడు ఖడ్గాలు ఎగిరిపోయి ఏడు పూలదండలు అయిపడ్డాయి. అయ్యో బిడ్డ, ఏ రాజ్యమన్నా ఏ దేశమన్నా వెళ్ళిపోయి బతుకు బిడ్డ, పాపకారి పట్నం రాకారి కటికోళ్ళు చెప్పినప్పుడు అడవి లోపల దేవాతి కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఏ రాజ్యం అన్న పోతే ఏ దేశం అన్న పోతే ఎక్కడికన్నా వెళ్ళిపోయి ప్రాణం తీసుకుంటారా అని బయలుదేరి దైవవాతి బయలుదేరి ఎట్లా వస్తున్నది? ఓ రామ రామ శ్రీరామ నీ నామం, శ్రీరామ నీ నామం
శ్రీరామ నీ నామం కాపాడు దేవుడా.
రాముడో రామన్న రామ.
కాపాడు దేవుడా రాముడా రామన్న రామ నాటి గీత నాటి గీతలు రాత
సాట్ల పడ్డా నాటి గీత, ఆట పడ్డా తప్పబోదు, ఏలారా సీన రాత ఏడు సీనా తప్పదే. అయ్యో రాముడో రామన్న రామ.
ఎడిసిన తప్పదో అలనే రాముడా రామన్న రామ
కడుపుతోటి కన్న తల్లి, తల్లి నాకు లేకపాయే, జన్మనిచ్చిన కన్న తండ్రి, తండ్రి నాకు లేకపాయే, అవ్వలేని బిడ్డనైంది, అయ్యలేని బిడ్డనే.
దూరమాయే కన్న తండ్రి దూరమాయే బిడ్డనైంది
అయ్యో రాముడో రామన్న రామ.
అయ్యలేని బిడ్డలో ఆ రాముడా రామన్న రామ
ఇయ్యా నాదరావే ప్రాణనాథ, ఏ తప్పు తెలియదయ్యా, నిన్ను నేను వేసుకొని ఏ ఉసుక పట్టినయ్యా, నన్ను నువ్వు వేసుకొని ఏ ఉసుక పడ్డవయ్యా, మంది మాటలు పట్టుకొని కారవెల్లా దిద్దివా.
పడ్డనయ్యా చేసుకొని పడ్డవయ్యా పట్టుకొని
అయ్యో రాముడో రామన్న రామ.
ప్రాణమెల్లా కొడితివా అలనే రాముడా రామన్న రామ
చెల్లరావే నా చెల్లె, నా చెల్లే దేవికవ్వ నీ తోడా నేను పుట్టి ఏం సూకా పడితివమ్మా, నా తోడా నువ్వు పుట్టి ఏం సూకా పడితివే. అయ్యో రాముడో రావన్న రామా.
రాముడు రామన్న రామ.
అడవి లోపల గా బిడ్డ దైవవాది కలకల కలకల కన్నీరు తీసుకుంటా కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు. ఏడుచుకుంటే ఏడుచుకుంటే ఏనాడు వస్తున్నదో తల్లి వచ్చే తొవ్వ లోపల ఊడల మర్రి కనబడ్డది.
ఆ ఏ
ఈ ఊడల మర్రి కాడ నేను ఉరి పెట్టుకొని నేను ప్రాణం తీసుకుంటానా అని ఏనాడు ఊడల మర్రి కచ్చి ఎప్పుడు ఊరి తయారు చేసుకుంటుందో కడుపులున్న కన్న కొడుకు బెడుగు అని మెసిలినట్టయింది.
ఆ ఆ ఆ
అయ్యో భగవంతా, నా కడుపు లోపల కొడుకున్నాడో బిడ్డుడో నాకు తెలియదు తండ్రి, నేను చచ్చిపోతే ఈ కడుపు లోపల పిండాన్ని చంపిందని అయిపోతానా అని
ఆ
ఆ తల్లి భగవంతుని అజ్జేసి ఏనాడు మర్రి చెట్టు కింద కూసున్నదో చెరువు నిండి అలిగెళ్ళే సమయం అవుతున్నది.
ఆ
ఆ బిడ్డ దైవవాది కడుపు లోపల చక్కని కొడుకు రా కొడుకు పుట్టేనా,
కొడుకోరా జలమావేదేనా,
చక్కని కొడుకు రా కొడుకు పుట్టేనా,
కొడుకోరా జలమావేదేనా,
చక్కని కొడుకు రా కొడుకే పుట్టేనా,
కొడుకోరా కొడుకో
మూడు గడియల తల్లి మూర్ఛలు చెందేనా.
మూడు గజాల తల్లి ముద్దలు ఎందేనా.
ఆ బిడ్డ దైవవాది దేవి ఏనాడు మూడు గడియలు ఎప్పుడు మూర్ఛలు చెందనో
ఓ
తల్లి కడుపు లోపల కొడుకు పుట్టిండే.
ఆ
ఆ తల్లి కడుపు లోపల కొడుకు పుట్టినప్పుడు కన్న తల్లి పాలిద్దామంటే సనిపూర్లలో పాలు లేవు.
ఆ ఆ
ఆ తల్లి అన్నం తినలేదు కాబట్టి ఆ తల్లికి పాలు లేవు. కొడుకు గే గే అని కొడుకు ఎడతాడు.
ఆ ఆ ఆ ఆ
కొడుకు ఎడతా అంటే అయ్యో భగవంత కొడుక, ఏ ఊరన్నా కనబడితే కొడుక నేను అన్నం తింటే కొడుక నా సనిపూర్లలో పాలువాడు కావచ్చు కొడుక, ఏ ఊరికి ఎత్తుకపోదు కొడుక, ఏ ఊరు లేదు ఏ పని లేదు అని కన్న తల్లి ఏడుచుకుంటా కొడుకుని చూసుకుంటా కలకల కలకల కన్నీరు తీసుకుంటా అడవిలోకి వెళ్ళి ఏడుచుకుంటా ఆ తల్లి వస్తా అంటే
ఏ ఆ ఓ
ఈ చిన్నోడు రమణకాంత మహారాజు ఇంటికానుంచి అడవిల కంట వచ్చిండాట.
ఆ
ఆ కట్టి ఈ కట్టి ఏనాడు కట్టెలు మోపు చేసిండు, కట్టెలు మోపు చేస్తాడు చిన్న కొడుకు రమణకాంత మహారాజు.
ఆ ఆ ఆ
అడవి లోపల దైవాతి కొడుకుని ఎత్తుకొని రావంగ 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 ఏడేడు సముద్రాలు ఏకమై పారుతున్నాయి. అబ్బా భగవంత, నా కొడుకు ఏడుతాడు, నా సనిపురుల పాడలేవు.
ఆ ఆ
అయ్యో భగవంతకి ఇట్లా సముద్రంగా పడుతుంది, ఈ సముద్రం లోపలే నా కొడుకునేసి తర్వాత నేను ఈ సముద్రం లోపల దునికి పడితే నేను ప్రాణం తీసుకుంటానా అని ఆ సముద్రం మీదకి వచ్చింది కొడుకుని ఎత్తుకొని.
ఆ ఆ
కింది రేవులల్లా ఆ భ్రమరసేన మహారాజు కింది రేవులకి వచ్చి ఏనాడు కట్ల మోపాడు ఎత్తేసి నీళ్ళతనాడు ఏనాడు సముద్రం దిగుతాండో
ఆ నీళ్ళు అవుతాను. ఆ
కన్న కొడుకును సముద్రం లోపల వేసింది.
ఆ
వేసి ఏనాడు చెట్టు సాటుకు వచ్చింది. అయ్యో బంగమంతా కింది రేవులలో మనిషి కనబడతాడు, ఆ మనిషి నన్ను చూసినట్టే ఏంటి, ఎందుకు వారిసిన ఎందుకు వారుతాను అడుగుతాడు కావచ్చా అని
ఆ
సముద్రం లోపల కొడుకుని వేసింది.
ఏ
ఆ కొడుకు మునుక్కుంటా తేలుకుంటా రమణకాంత్ చేతుల్లా చేతుల్లా కత్తాడవ్వా రామ రామ,
ఆ ఆ
చేతుల్లా కట్టాడమ్మా రమరా,
చేతుల్లా
అసలమా రామా
చేతుల్లా కట్టాడమ్మా రమరా.
చేతుల్లో కన్న కొడుకు ఏనాడు వచ్చిన కొడుక, ఏ తల్లి కన్నది కొడుక, లంగాయి కన్నద దొంగయి కన్నద, సాధలేక పెంచలేక సముద్రం లోపల నిన్ను వారేసిపోయింద కొడుక.
ఆ
ఆ రమణకాంత మహారాజు పిలగాని తడ్బెడి తడ్బెడి తానం చేసుకొని, కొడుక ఏ తల్లి కన్నది కొడుక, లంగాయి దొంగయి కని సముద్రం లోపల వారేసిపోయింద కొడుక, నేను సాదుకుంటాను.
ఆ ఏ
ఆ పిల్లగాన్ని ఎత్తుకుని ధన ధన ధను మేడ కిందకి వచ్చిండు. అమ్మా ఈ అడవి లోపల పిల్లగాడు దొరికిన సముద్రం లోపల అని కన్నతల్లి సుశీలరాణికి ఇస్తే ఆ సుశీలరాణి ఎత్తుకోగానే కన్న తల్లికి పుట్టుకతోని కళ్ళు వేన కన్న తల్లికి ఆ పిల్లగాన్ని ఎత్తుకోగానే ఏనాడు కళ్ళు వస్తున్నాయి కన్న తల్లికి, ఎప్పుడు కళ్ళు వచ్చినాయో
ఆ ఆ ఆ ఆ ఆ
కొడక ఏ తల్లి కన్నదో కొడక ఈ పిల్లగాన్ని చూస్తున్నాడు కళ్ళు వచ్చిన కన్నతల్లి సంబరపడుతుంది.
ఆ ఆ
కన్నతల్లి సంబరపడ్డదా? ఈ కొడుకుని ఎత్తుకొని రావంగానే భగవంతుడు గోడ బండారి ఏనాడు దైవాదీన కొట్టంగానే సనిపూర్లలో పాలు చిమ్మిచ్చిపోతానే ఆట. అయ్యో కొడక ఇదేం చిత్రం కొడక, ఇది ఏం బాధ కొడక, నువ్వు ఉన్నప్పుడు పాలు లేవు కొడక, నాకు పాలు జరుగుతానే కొడక, పాలు అని ఏనాడు కనతల్లి కనతల్లి సముద్రకాడ ఏడుతుంది. ఎవరో నిన్ను ఎత్తుకొని పేరు కొడక, నువ్వు బతుకుంటే నాకు కనబడతావు కావచ్చు కొడక అని ఏడుచుకుంటా ఏడుచుకుంటా అడవిలోకి వెళ్ళి ఎట్లా వస్తున్నది ఓ రామ రామ.